ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. పౌలు భక్తుడు గలతీయులకు వ్రాసిన పత్రిక, పౌలు భక్తుడు గలతీయులకు వ్రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం మీ ముందుంచుకోండి. చదువుకుందాం. మొదటి వచనం. మరియు నేను చెప్పున్నది ఏమనగా, వారసుడు అన్నిటికీ కర్త అయి ఉన్నను బాలుడై ఉన్నంత కాలము అతనికిని దాసునికిని ఏ భేదం లేదు. తండ్రి చేత నిర్ణయించబడిన దినము వచ్చు వరకు అతడు సంరక్షకుల యొక్కయు గృహ నిర్వాహకుల యొక్కయు ఆధీనములో ఉండును. అటువలనే మనమును బాలురమై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూలపాఠమునకు లోబడి దాసులమై ఉంటిమి. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడెను. ఐదు వచనాలు నేను చదివాను. ఈ ఐదు వచనాలలో కూడా పౌలు గారు చెబుతున్న ఉద్దేశం మీరు గుర్తెరగాలి. అదేమిటి? వారసుడు అన్నింటికీ కర్త అయి ఉన్నను బాలుడుగా ఉన్నంత వరకు అతనికి దాసునికి భేదం లేదు. మైనారిటీ తీరే వరకు కూడా ఆస్తి హక్కు పైన పరిపూర్ణమైనటువంటి ఆధిక్యత, ఆధిపత్యం పొందే అవకాశం లేదు. కాబట్టి దాసుడు ఎట్లా ఉంటాడో అలాగే మైనారిటీ తీరనటువంటి కుమారుడు కూడా అంతే. అలాగున యేసుక్రీస్తు ప్రభువు వారిని గూర్చి తండ్రి ఏదైతే నిర్ణయించారో ఆ నిర్ణయించినటువంటి కాలం రాకమునుపు విశ్వాసముంచిన వారందరూ కూడా బాలురుగానే ఉండి దాసుల వలనే ఉన్నారు. పాత నిబంధన కాల గ్రంథంలో విశ్వాసముంచిన భక్తులందరూ కూడాను కుమారులు అయినప్పటికీ తండ్రి చేత నిర్ణయించబడినటువంటి దినం రాకపోయినందున, అంటే ఆ మైనారిటీ తీరిందనే దినం రాక ముందటి కాలంలో దాసులుగానే ఉన్నారు. ప్రభు ప్రత్యక్షమైన తర్వాత వారు కుమారులుగా అనుగ్రహించబడ్డారు.
కనుక యేసుక్రీస్తు వారి యొక్క ప్రత్యక్షత, మొదటి రాకడలో ఆయన యొక్క ప్రత్యక్షత వలన పాత నిబంధన భక్తులందరూ కూడా విశ్వాసము చేత దేవుని కుమారులు అయ్యారు. పాత నిబంధన గ్రంథమంతా మీరు చూడండి, దేవా నీ దాసుడును నీ దాసుడును అని మాట్లాడుతూ వస్తారు భక్తులందరూ. క్రొత్త నిబంధనలో నీ కుమారుడును అని పిలిచేటువంటి ఆధిక్యత విశ్వాసులకు దేవుడు ఇచ్చారు. కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపాడు. తండ్రి నిర్ణయించినటువంటి దినం అంటే అదే. కాలము సంపూర్ణమైనప్పుడు, పరిపూర్ణమైనప్పుడు యేసుక్రీస్తును దేవుడు ఈ లోకానికి పంపించారు. ఆయన స్త్రీ యందు పుట్టాడు. చూడండి, ప్రతివారు స్త్రీ అందే కదా పుట్టేది. అయితే పురుషుని ప్రమేయంతో స్త్రీ యందు పుడుతున్నాం మనం మానవులం. అయితే యేసు నరావతారికి వచ్చినప్పుడు స్త్రీ యందు పుట్టాడు, పురుషుని ప్రమేయం లేదు. ఆయన పరిశుద్ధాత్మ శక్తి చేత వాక్యము శరీర ఆకృతి ధరించింది. అందులో స్త్రీ ప్రమేయం కూడా లేదు. మానవుని యొక్క ప్రమేయం చేత యేసుక్రీస్తు ప్రభు జననం జరగలేదు. దేవుని యొక్క శక్తి చేత జరిగినటువంటిది. కాబట్టి ఆయన స్త్రీ యందు పుట్టినవాడై మనము దత్తపుత్రులము కావలనని ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని విమోచించుటకై ధర్మశాస్త్రానికి లోబడిన వాడాయను. పాత నిబంధన కాల గ్రంథమందున్న విశ్వాసులు ధర్మశాస్త్రానికి లోబడిన వారు కనుక వారిని విడిపించటానికి ధర్మశాస్త్రాన్ని కూడా ఫుల్ఫిల్ చేశాడు, సంపూర్ణంగా ఆచరించాడు. మానవులను పాపము నుండి విమోచించటానికి పరిపూర్ణ శిక్ష ఎట్లా అనుభవించాడో అలాగే ధర్మశాస్త్రము నుండి ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తున్న వారిని విమోచించటానికి తానే ధర్మశాస్త్రానికి లోబడి దానిని నెరవేర్చాడు, కంప్లీట్ చేశాడు, ఫుల్ఫిల్ చేశాడు, తొలగించేశాడు. ఈ సత్యం గుర్తెరగండి. ధర్మశాస్త్రం విశ్వాసుల పక్షంగా ఎత్తివేయబడింది, తొలగించబడింది. చూడండి, కొన్ని పర్యాయాలు గవర్నమెంట్ కొన్ని జీవోస్ ఇస్తుంది, కొన్ని బ్యాన్స్ పెడుతుంది. ఆ బ్యాన్ లిఫ్ట్ చేయబడితే మరలా యథావిధిగా పనిచేసుకోవచ్చు. సాధారణంగా ఉద్యోగుల ట్రాన్స్ఫర్స్ కొరకు బ్యాన్ నిర్వహిస్తూ ఉంటారు ప్రభుత్వం వారు. స్కూల్స్ రీఓపెనింగ్ ముందు కానీ, లేదంటే ఒక పర్టికులర్ పీరియడ్లో కానీ ఆ బ్యాన్ లిఫ్ట్ చేస్తారు. లిఫ్ట్ చేసి రెండు రోజులు మూడు రోజులు రిలాక్స్ చేస్తారు. అప్పుడు పనులు పూర్తి చేసుకోవచ్చు అధికారులు. అలాగున ఈ బ్యాన్ లిఫ్ట్ అయినట్లుగా ధర్మశాస్త్రం లిఫ్ట్ అప్ అయిపోయింది, నెరవేర్చబడింది కనుక తొలగించబడింది. అది తొలగించింది ప్రభువే. కాబట్టి ధర్మశాస్త్రానికి లోబడిన వారిని విమోచించటానికి ధర్మశాస్త్రానికి లోనై ఆ యొక్క లాను లిఫ్టప్ చేశాడు ప్రభు, తీసేశాడు. కనుక ఈ యొక్క కృపకు చెందిన వారమే తప్ప విశ్వాసులు ధర్మశాస్త్రానికి లోబడిన వారు కాదు. అందుకే మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపెను. ప్రభు ఎలాగైతే పరలోకమందున నా తండ్రి అని చెప్పాడో అలాగున చెప్పేటువంటి వారంగా మనలను కూడా సిద్ధపరిచిన వాడు దేవుడే. మన ఆత్మలో యేసు ఆత్మను ఉంచినవాడు, కుమారుణ్ణి ఆత్మస్వరూపిగా మనకు దయచేసినటువంటి వాడు ఆయనే. కాబట్టి నీవు దాసుడవు కావు, కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు. యేసు ప్రభువు నామమునందు విశ్వాసముంచినటువంటి వారు దాసులు కారు, కుమారులే. దేవునికి కుమారులు అన్నప్పుడు దేవునికి భార్య ఉందని కాదండి అర్థం. దేవుని అంగీకరించి ఆయన చేత తన పిల్లలుగా అంగీకరించబడిన వారు. ఆయన లేఖనాలను నమ్మినందున, లేఖనాల యందు విశ్వాసం ఉంచినందున దేవుడు ప్రకటించాడు మీరు నా పిల్లలు అవుతారు అని. కనుక ఆ విధంగా పిల్లలు అన్నమాట. ఆ కాలమందైతే మీరు దేవుని ఎరుగని వారై నిజానికి దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి గాని ఇప్పుడు మీరు దేవుని ఎరిగిన వారును మరియు విశేషంగా దేవుని చేత ఎరగబడిన వారును అయి ఉన్నారు. గత కాలంలో రక్షణ పొందక పూర్వం దేవుళ్ళు కాని వారిని దేవుళ్ళుగా మీరు భావించారు గాని, చూడండి పౌలు గారు ఎలా మాట్లాడుతున్నాడు. విగ్రహారాధన చేస్తూ దేవుని సేవిస్తున్నామని భ్రమపడిన గలతీయులకు రాస్తున్నాడు, మీరు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉన్నారు దేవుడు అనుకుని. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమైన దేవుడు, సత్యవంతుడైన దేవుడు, నిరంతర స్తోత్రార్హుడైన దేవుడు, బలవంతుడైన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, మానవుల కొరకు ప్రాణం ఇచ్చిన ఆ ప్రభు, యేసుక్రీస్తే. కనుక ఆ కాలములో దేవుని ఎరుగని కాలంలో ఏది పడితే అది దేవుడు అనుకుని, ఎవరు పడితే వారు దేవుడు అనుకుని మీరు ఉండేవారు. కానీ ఇప్పుడు మీరు దేవుని ఎరిగిన వారు. ఎప్పుడు? యేసును అంగీకరించినారు కాబట్టి మీరు దేవుని ఎరిగి ఉన్నారు. యేసును ఎరగటమే దేవుణ్ణి ఎరగటం. యేసు ఎవరో తెలిస్తే దేవుడు ఎవరో తెలుస్తుంది నీకు. యేసే దేవుడు. కనుక ఇక్కడ యేసు దేవుడు అన్నప్పుడు ఒక శరీరధారిగా ఉన్న ఒక్కదాన్నే చూస్తారు అనేక మంది. కానీ బైబిల్ అలా చెప్పలేదు. హైపోస్టాటిక్ యూనియన్, యేసు సంపూర్ణ మానవుడు, అదే సమయాన సంపూర్ణ దేవుడునై ఉన్నాడు. కాబట్టి యేసు దేవుడు. యేసు నరుని అవతారములోనికి వచ్చాడు, మానవ ఆకారం ధరించాడు, దాసుని స్వరూపం ధరించాడు, రిక్తునిగా చేసుకున్నాడు. తాను దరిద్రుడయ్యాడు విశ్వాసులను ధనవంతులను చేయటానికి. అదృశ్య దేవుని స్వరూపం యేసుక్రీస్తు అంటే ఏమనుకున్నారు? యేసు ప్రభు అంటే ఏమనుకుంటున్నారు? కనిపించని దేవుడు, వాక్యముగా వినిపించిన దేవుడు కనిపించేటట్లుగా ప్రత్యక్షమయ్యాడు. అదే కదా అపోస్తలులు ఒకప్పుడు వినికిడి ద్వారా, తరువాత చూచి, యేసును చూచి తాకి మరి అనుభవించి మరి తెలుసుకున్నారండి. ఈ రాత్రికాలం నేను మనవి చేస్తున్నాను, మునుపు దేవుని ఎరగని వారై, దేవుని ఎరగని వారై దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి. సోదరుడా, సోదరి, ఈ ఈ రాత్రి నీ అనుభవం ఏమిటి? దేవుడు ఎవరో నీకు తెలుసా? దేవుడు ఎట్లుంటాడో నీవు తెలుసుకున్నావా? దేవుని గుణలక్షణాలు ఏమిటో నీకు అర్థమయ్యాయా? అది నువ్వు గుర్తిస్తే యేసనే నీవు తెలుసుకుంటావు. ఇప్పుడు మీరు దేవుని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారునై ఉన్నారు గనుక. దేవుణ్ణి ఎరగటమే కాదట, వారు వారెవరో కూడా దేవుడు ఎరిగి ఉన్నాడు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి, చాలా అవసరం. మనము దేవుని ఎరగటమే కాదు, ఆయన మనల్ని ఎరిగి ఉన్నాడు. అది మనం గుర్తెరగాలి. కాబట్టి నిష్ప్రయోజనమైనవియును బలహీనమైనవియును అయిన మూలపాఠాల తట్టు మరలా మీరు తిరగనేలా? యేసుక్రీస్తు ప్రభువుగా దేవుడు ప్రత్యక్షపరచబడుట మీ కనుల ఎదుట జరగగా మీరు మరలా ఎందుకు మూలపాఠాల వైపు వెళ్ళిపోతున్నారు?
నిష్ఫలమైనటువంటివి, ఉపయోగము లేనటువంటివి, బలహీనమైనటువంటివి అయిన మూల పాఠాల తట్టు ఎందుకు వెళుతున్నారు? మరల ధర్మశాస్త్రం, మరలా సున్నతి, మరలా ఆజ్ఞలు, మరలా బలులు అని ఎందుకు వెనక్కి వెళ్ళిపోతున్నారండి మీరు? ఇది పౌలు భక్తుడు గలతీ సంఘాన్ని అడుగుతున్న ప్రశ్న. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, యేసు ప్రభువును రక్షకునిగా అంగీకరించిన నీవు మరలా తిరిగి ఎలాగున విగ్రహారాధనలోకి వెళ్ళిపోతున్నావు? ఎలాగున వెనుతిరిగి లోకంలో, అబద్ధంలో, మోసంలో, వ్యభిచారంలో ఇరుక్కుపోతున్నావు? నీ మనస్సు ఎందుకు బలహీనమైపోతోంది? ప్రార్థన చేయి, క్షమాపణ కోరుకో, ప్రభు సన్నిధికి రా, పరిశుద్ధుల సహవాసంలో కొనసాగు. దేవుడే నీకు సహాయం చేస్తాడు. మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరిస్తున్నారు. మీ విషయమై నేను పడిన కష్టం వ్యర్థమైపోవునేమో అని మిమ్మును గూర్చి భయపడుతున్నాను, మిమ్మును గూర్చి భయపడుచూ ఉన్నాను. దినములు, వత్సరములు, ఉత్సవ కాలములు, మాసాలు ఆచరిస్తున్నారట గలతీలు. ఈనాడు కూడా ఇలాంటి వారు అనేకులున్నారు. బైబిల్ చెబుతోంది, ప్రతిదినము ప్రశస్తమైనదే, ప్రతిదినము దేవుని చేత ఇవ్వబడినదే, ప్రతిదినము కృతజ్ఞతాస్తుతులు చెల్లింపదగినదే. అటువంటి దినాన్ని నీవు వ్యర్థముగా ఎంచటం, పనికి మాలినదిగా ఎంచటం ఎంతవరకు న్యాయం? అందుకని క్రైస్తవుడు దినములకు, ఉత్సవములకు, ఉత్సవ కాలములకు, మాసాలకు, ఆచరణకు వెళ్ళకూడదు. ఏ విధమైనటువంటి దినముల పట్టింపు క్రైస్తవుడు పెట్టుకోవాల్సిన పని లేదు. చూడండి, ఎవరైనా చనిపోయినప్పుడు జ్ఞాపకార్థ కూడిక కొరకు ఇలా దినాలు లెక్కించటం నేను చాలా పర్యాయాలు విన్నాను, చూచాను కూడాను. గృహప్రవేశాలప్పుడు, నూతన ఆస్తులు కొనుక్కున్నప్పుడు, స్వాధీనం చేసుకునేటప్పుడు, మంచి దినాల కొరకు, మంచి ఘడియల కొరకు కనిపెడుతున్న విశ్వాసులను నేను ఎరుగుదును. చూడండి, విశ్వాసులు ప్రతి దినమును సమానముగా ఎంచాలి. ప్రతి దినము దేవుని చేత అనుగ్రహించబడింది. ఆయనే ఆ దినమున మనకును దినమునకును ప్రభువు అనేటువంటి సత్యాన్ని ఖచ్చితంగా క్రైస్తవులు తెలుసుకోవాలి.
కానీ ఈనాటి ఇండియన్ క్రిస్టియన్స్, భారతదేశంలో ఉన్న క్రైస్తవులు మిశ్రిత ఆచారాలను మనుషులను సంతోషపెట్టడం కొరకు కలగాపులగం చేస్తున్నారు. సేవకులు మాటలాడలేని పరిస్థితి ఈ దినాన్ని కనిపిస్తోంది. కనుక మనుషుల పద్ధతులు, మనుషుల ఆచారాలు, మనుషులను సంతోషపెట్టేటువంటి చర్యల కొరకు పరుగులెత్తకండి. మీరు మీ విషయమై నేను పడిన కష్టం వ్యర్థమైపోవునేమో అని భయపడుతున్నాను. పౌలు గారి మాటలు గమనించండి. మీ విషయమై నా ప్రయత్నం, నా నా పని అంత వ్యర్థమైపోతుందేమో అని భయం. సోదరుడా, సోదరి, మనము ఎంతో కాలంగా పనిచేసి వెనక్కి తిరిగి చూసుకుంటే పని ఫలితం కనపడకపోతే ఎలాగోన జీవితంలో దిగులు చెందుతామో పౌలు గారు కూడా అదేవిధంగా దిగులును వ్యక్తపరుస్తున్నాడు ఇక్కడ. సహోదరులారా, నేను మీ వంటి వాడనైతిని గనుక మీరును నా వంటి వారు కావలెనని మిమ్మును వేడుకొనుచున్నాను. ఇది బాగుంది చూడండి. కమ్యూనికేషన్లో ఎప్పుడైనా సరే ఇదే అవసరం. మనము వారు వంటి వారమైతేనే వారు మన వంటి వారు అవుతారు. పౌలు భక్తుడు ఇదే విషయాన్ని పేతురుని గద్దించాడు. నీవు దేవుని జనాంగములో నుండి ఇజ్రాయేలీయుడవై ఉండి అన్యజనులను నీవు అన్యజనులను ఇజ్రాయేలీలా ఉండమని ఎలాగ అడుగుతున్నావు? నువ్వు స్వతంత్రుడవై ఉండి అన్యజనులైన వారిని రక్షణ విషయంలో ఎందుకు యూదుల ఆచారాలు అభ్యసించాలని కోరుతున్నావని గలతీ సంఘానికి పౌలు రాస్తూ రెండవ అధ్యాయంలో పేతురు గారిని గద్దించిన విధానం మనం చదువుకున్నాం. అందుకే అంటాడు ఇక్కడ, నేను మీ వంటి వాడనైతిని గనుక మీరు నా వంటి వారు కావాలని మిమ్మల్ని వేడుచున్నాను. ఇది చాలా ప్రాముఖ్యం. కమ్యూనికేషన్ స్కిల్స్లో కూడాను మనము ఈ విధంగా అన్వయించుకుని మాట్లాడుకుంటాం. మీ వంటి వాడనైతిని, ఏ విషయంలో మీ వంటి వాడనైతిని, మీరు ఏ విషయంలో నా వంటి వారు కావలను. ఇది వ్యత్యాసం ఇక్కడ. ఆ ప్రజల మధ్యన గ్రీసు దేశస్థునికి గ్రీసు దేశస్థునిగాను, యూదునికి యూదునిగాను, అన్యునికి అన్యునిగాను కలిసిపోయాడు. సువార్త ప్రకటన కొరకు పౌలు గారు పలు రకాలుగా తన యొక్క విధానాలను మార్చుకుంటూ వచ్చాడు. పౌలు తన మాటను కాదు మార్చింది, తన విధానాన్ని మార్చాడు. ఆ అప్రోచ్ని మార్చుకున్నాడు.
అందుకని అంటాడు, మీరు నాకు అన్యాయం చేయలేదు. మొదటిసారి నా శరీర దౌర్బల్యం కలిగినను నేను సువార్త మీకు ప్రకటించితినని మీరు ఎరుగుదురు. అప్పుడు నా శరీరములో మీకు శోధనగా ఉండిన దానిని బట్టి నన్ను మీరు తృణీకరించలేదు, నిరాకరింపలేదు. కానీ దేవుని దూత వలెను క్రీస్తు వలనను నన్ను అంగీకరించితిరి. గలతీయులు పౌలు గారిని ఒకప్పుడు స్వీకరించారు. తన కొరకు ఏమైనా చేయటానికి సిద్ధపడిన సంఘమే. అందుకని అంటున్నాడు, మీరు నాకు అన్యాయం ఏమీ చేయలేదు. శరీర దౌర్బల్యం విషయంలో కొంత మొదటిసారి శరీర దౌర్బల్యం కలిగినా సువార్త ప్రకటించానని మీరు ఎరుగుదురు. నా శరీరములు శోధనగా ఉండిన దానిని బట్టి నన్ను మీరు తృణీకరించలేదు. ఒకవేళ అది ఏదైనా నొప్పి కానీ, కంటి దృష్టి లోపం కానీ, ఇక ఇతర ఏ శారీరక పరమైనటువంటి లోపమైనా దాని విషయాన్ని బట్టి గలతీయులు పౌలును తృణీకరించలేదు. శారీర దౌర్బల్యతలను బట్టి చాలామంది తృణీకరిస్తున్నారు ఇది నాన్న. అలా చేయకూడదు. అప్పుడు నా శరీరములో మీకు శోధనగా ఉండిన దానిని బట్టి నన్ను మీరు తృణీకరింపలేదు, నిరాకరింపనైనను లేదు. కానీ దేవదూత వలెను యేసుక్రీస్తును వలెను నన్ను అంగీకరించితిరి. మీరు చెప్పుకొనిన ధన్యత ఏమైనది? శక్యమైతే మీ కన్నులు ఊడబెరికి నాకు ఇచ్చివేసి ఉందురని మీ పక్షమందు సాక్ష్యం పలుకుతున్నాను. ప్రభువును అంగీకరించారు, ఆయన పంపిన సేవకుడైన పౌలు గారిని కూడా అంగీకరించారు. అంతేకాదు, వారట పౌలు కొరకు శక్యమైతే కన్నులు ఊడబీకిచ్చేంతగా పౌలును ప్రేమించారు, ఆదరించారు. వారు మీ మేలు కోరి మిమ్మల్ని ఆసక్తితో వెంటాడువారు కారు, మీరే తమను వెంటాడవలనని మిమ్మల్ని బయటకు త్రోసివేయగోరుచున్నారు. నేను మీ యొద్ద ఉన్నప్పుడు మాత్రమే కాక ఎల్లప్పుడూ మంచి విషయములో ఆసక్తిగా ఉండుట యుక్తమే. నా చిన్నపిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచు ఉన్నది. గలతీలలో మరలా తిరిగి క్రీస్తు స్వారూప్యం ఏర్పడే వరకు పౌలు గారు ప్రసవ వేదన కలుగుతుంది అంటున్నాడు. అంటే సంఘాన్ని ఒక తండ్రిగా, ఒక తల్లి కన్న బిడ్డను జ్ఞాపకం చేసుకుంటే ఎట్లానో అట్లా ఆ యొక్క భక్తుడు కూడా తనను ఒక ఆధ్యాత్మిక తండ్రిగా తానే కనినట్టుగా ప్రయాసపడినట్టుగా తను తెలియచేస్తున్నాడు. నేను మీతో నిజం చెప్పినందుకు శత్రువునయ్యానా? వారు మీ మేలుకోరి మిమ్మల్ని ఆసక్తితో వెంటాడేవారు కాదు, మీరే తమను వెంటాడాలని మిమ్మల్ని బయటికి త్రోసేయాలని కోరుతున్నారు. నేను మీ యొద్ద ఉన్నప్పుడు మాత్రమే కాదు, ఎల్లప్పుడూ మంచి విషయములలో ఆసక్తిగా ఉండుటయును వ్యక్తం యుక్తమే.
పౌలు భక్తుడు చెబుతోంది ఏమిటంటే, మీ పట్ల నేను ఎలా ఉన్నాను? మంచిగా ఉన్నాను. కానీ ఈ జూయిష్ క్రిస్టియన్స్ వచ్చారు, చూశారు, విశ్వాసములో నుండి వారిని తప్పించటం కొరకు భిన్న సువార్తను ప్రకటిస్తున్న వారున్నారే, వారట అంతఃకరణం సరిగా లేని వారుగా వచ్చారు. వారి చేత, గలతీయుల చేత లబ్ధి పొందటానికి వచ్చారే తప్ప గలతీయులకు లాభం కలిగేటట్టుగా వారు ప్రవర్తించడానికి వచ్చిన వారు కారు. నేను మీ యొద్ద ఉన్నప్పుడే కాదు, మీ యొద్ద లేనప్పుడు కూడా మంచి విషయాల్లో ఉండటం, ఆసక్తిగా ఉండటం చాలా యుక్తమైనటువంటి క్రియ. చూడండి, నిజం చెప్పాను కనుక శత్రువునయ్యానా? అలా కాకూడదు కదా. పౌలు గారు ఎంత అథారిటీతో వారితో మాట్లాడుతున్నాడు. ఇరవయవ వచనం గూర్చి ధ్యానం చేసుకుందాం. మిమ్మును గూర్చి ఎటూ తోచక ఉన్నాను, నేనిప్పుడే మీ మధ్యకు వచ్చి మరి ఒక విధంగా మీతో మాటలాడగోరుచున్నాను. క్రీస్తు సారూప్యము మీ యందు ఏర్పడే వరకు మానక నాకు ప్రసవ వేదన కలుగుతోంది అని పౌలు గారు గలతీయులను ఉద్దేశించి మాట్లాడుతూ, మీ యొద్దకు ఇప్పుడే బయలుదేరి వచ్చి మరొక రకంగా మాట్లాడాలని భావిస్తున్నాను. చూడండి, పౌలు యొక్క ఆవేదన అంతా ఒక్కటే, backsliders in the church Galatians. గలతీ సంఘములో వెనుతిరిగిపోయిన విశ్వాసుల జారిపోయిన ఆధ్యాత్మిక వెనుకబాటుతనానికి చెందిన విశ్వాసులు మరలా తిరిగి పరిపూర్ణతలోనికి రావాలనేది ఆయన ఆకాంక్ష. ధర్మశాస్త్రమునకు లోబడి ఉండగోరు వారలారా, మీరు ధర్మశాస్త్రం వినుటలేదా? నాతో చెప్పండి. పౌలు భక్తుడు గలతీయులలో వెనుతిరిగిపోయిన వారిని పిలుస్తున్న పిలుపు, ధర్మశాస్త్రమునకు లోబడి ఉండుటకు ఇష్టపడిన వారలారా. మనుష్య ఉద్దేశాలు, అలాగే అవుట్డేటెడ్ లా, కొట్టివేయబడిన శాస్త్రం, ఈ రెండింటినీ నెరవేర్చడానికే ఇష్టపడుతున్న వారులారా, ధర్మశాస్త్రం ఏం చెబుతోందో మీకు తెలియదా? మీరు చదవటం లేదా? మీరు నేను అడిగే దానికి జవాబు చెప్పండి అంటున్నాడు.
దాసి వలన ఒకడును స్వతంత్రురాలి వలన ఒకడును ఇద్దరు కుమారులు అబ్రహామునకు కలిగిరని వ్రాయబడి ఉన్నది కదా. అయినను దాసి వలన పుట్టినవాడు శరీర ప్రకారం పుట్టెను, స్వతంత్రురాలి వలన పుట్టినవాడు వాగ్దానమును బట్టి పుట్టెను. అబ్రహాము గారి చరిత్ర గురించి ఇక్కడ చెప్పుకోవాలి మనం. దేవుడు అబ్రహామును కల్దీయుల పట్టణమైన ఊరు అనే పట్టణంలో నివసిస్తున్నప్పుడు తాను చూపించబోతున్న దేశానికి వెళ్ళమని పిలిచాడు. ఆ పిలుపునకు అబ్రహాము విధేయుడై బయలుదేరాడు. తన భార్య అయిన శారాను, తండ్రి అయిన తెరహును, అన్నగారు కుమారుడైనటువంటి లోతును తీసుకుని బయలుదేరాడు. వారు తెరహు వరకు వచ్చారు. నాహోరు పట్టణం దాటారు. ఆ ప్రదేశానికి వచ్చినప్పుడు తండ్రి అక్కడ చనిపోయాడు. దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ ఆదికాండం పన్నెండవ అధ్యాయంలో నీ సంతానానికి ఈ భూమినిస్తాను అని వాగ్దానం చేశాడు. సంతానము వాగ్దానం చేయబడింది. సంతానం కొరకు దేశం వాగ్దానం చేయబడింది. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూస్తాం. తొంభై తొమ్మిది ఏండ్ల వాడైన అబ్రహామును దేవుడు మరలా దర్శించాడు. ఈ ఆరు అధ్యాయాలు మధ్యన ఉన్న ఆరు అధ్యాయాలు చూస్తే అబ్రహాము ఎనభై ఆరవ ఏట ఉన్నప్పుడు శారా ఒక ప్రపోజల్ తీసుకొచ్చింది. నా దా నా దాసి అయిన హాగరుతో నీవు వెళ్ళు, ఆమె ఐగుప్తురాలు అని. ఫరో అబ్రహాము యొక్క భార్య అయిన శారాను తీసుకుని వెళ్ళి దేవుని చేత గద్దించబడి మరలా వెనక్కు తెచ్చి ఇచ్చాడు. ఆ సందర్భంలో ఫరో చేత చాలా బహుమానాలు అబ్రహాం పొందుకున్నాడు. ఐగుప్తును అబ్రహాము విడిచిన అబ్రహాము యొక్క ఆస్తులు ఐగుప్తు నుండి వెనువంటి వచ్చేశాయి. వారిలో హాగరు కూడా ఉంది. హాగరుతో వెళ్ళమని శారా ఇచ్చినటువంటి సలహా శరీర రీతిగా వారు తీసుకున్న నిర్ణయం. వాగ్దాన ప్రకారం జన్మించిన వాడు శారా ద్వారా జన్మించాలి. కానీ శారా శరీర తలంపు చేత హాగరునిచ్చింది. హాగరుకు ఇష్మాయేలు జన్మించాడు. కనుక దాసి, ఐగుప్తు నుంచి వచ్చిన దాసి వలన పుట్టిన కుమారుడు ఒకడు, వాగ్దానం వలన శారా గర్భాన ఉదయించిన వాడు ఒకరు, అతడే ఇస్సాకు. ఈ సంగతులు అలంకార రూపముగా చెప్పబడ్డాయి. ఈ స్త్రీలు రెండు నిబంధనలై ఉన్నారు. వాటిలో ఒకటి సీనాయి కొండ నిబంధన మైనదై దాస్యములో ఉండుటకు పిల్లలను కన్ను. ఇది హాగరు. ఈ హాగరు అనున్నది అరేబియా దేశంలో ఉన్నది సీనాయి కొండయే. ప్రస్తుతమున్న యెరూషలేము దాని పిల్లలతో కూడా దాస్యముందున్నది గనుక ఆ నిబంధన దీనికి దీటై ఉన్నది. అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది, అది మనకు తల్లి. కనని గడ్రాలా సంతోషించుము, ప్రసవ వేదన పడిన దానా బిగ్గరగా కేకలు వేయుము. ఏలయనగా పెనిమిటి గల దాని పిల్లల కంటే పెనిమిటి లేని దాని పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు అని వ్రాయబడి ఉన్నది. సహోదరులారా, మనమును ఇస్సాకు వాగ్దానమును బట్టి పుట్టిన కుమారులమై ఉన్నాము. అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టిన వానిని ఎలాగ హింస పెట్టును? ఇప్పుడును అలాగనే జరుగుచున్నది. ఇందుని గురించి లేఖనమేమి చెప్పుచున్నది? దాసి దానిని దాని కుమారుని వెళ్ళగొట్టుము. దాసి కుమారుడు స్వతంత్రురాలు కుమారుడితో పాటు వారసుడై ఉండడు. కాగా సహోదరులారా, మనము స్వతంత్రురాలు కుమారులమే గాని దాసి కుమారులము కాము. ఇక్కడ అలంకార రీతిగా చెబుతున్నాడు. శారా హాగర్లను తీసుకుని వర్ణిస్తున్నాడు. హాగరు సంతానం హాగరు సంతానం దాసురాలి సంతానం అని చెబుతూ, స్వతంత్రురాలి సంతానం వాస్తవమైన సంతానం అని చెబుతూ, దానిని మీరు గుర్తెరిగారు కదా యూదులుగా. అటువంటప్పుడు ధర్మశాస్త్రాన్నేమో దాసురాలతో పోలుచు, కృప ద్వారా ఏర్పరచబడి రానయ్యున్న యెరూషలేమును వాస్తవమైన భార్య సంతానంగా పోలుస్తూ, ధర్మశాస్త్రానికి చెందిన వారం కాదనేది ఇప్పుడైనా మీరు అర్థం చేసుకున్నారా అని ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఒక ఉపమాన భాగాన్ని ఉపమాన రీతిగా తీసుకుని పౌలు వర్ణిస్తూ అన్నాడు, క్రీస్తు నందున్న వారు స్వతంత్రులే, వారు వెనుకకు వెళ్ళి దాసురాలు కుమారులుగా ఉండాల్సిన పని లేదు.